యునైటెడ్ ఇండియా
బలంగా చెప్పండి.
యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ చిత్తూరు వారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ జిఎస్టీ సవరణల వల్ల ఆరోగ్య బీమా, ప్రమాద బీమాల మీద జిఎస్టీని 18% నుంచి 0% వరకు తగ్గించడం జరిగింది. దీనివల్ల అన్ని రకాల, అన్ని వర్గాల ప్రజలకు ఆరోగ్య బీమా, ప్రమాద బీమా అందుబాటులోకి వచ్చాయి. యువతకేమో యువాన్ హెల్త్ ఇన్సూరెన్స్ ముఖ్యంగా 35 సంవత్సరాల లోపు యువతకు అతి తక్కువ ధరలో అందుబాటులోకి తేవడం జరిగింది. ఫ్యామిలీస్కి ఏమో family Medicare health insurance, యునైటెడ్ India family health insurance తీసుకురావడం జరిగింది. సీనియర్ సిటిజన్స్కి 60 ఏళ్ళ పైబడిన వారికి స్పెక్ట్రా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా వ్యక్తిగత ప్రమాద బీమా, జనరల్ జనతా పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, సంపూర్ణ సురక్ష ప్రమాద బీమా మీద జిఎస్టీని కూడా తొలగించడం జరిగింది. దీనివల్ల దీనిని అందరి అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇవే కాకుండా రైతులకు క్యాటిల్ ఇన్సూరెన్స్, షీప్ ఇన్సూరెన్స్ను కూడా అతి తక్కువ ధరలో అందుబాటులోకి తీసుకొచ్చాము. వీటన్నిటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ చిత్తూరు ద్వారా చిత్తూరు వారు కోరుచున్నాము.